హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S kitchen. ఈరోజైతే నేను వెజిటబుల్ థాలీ అంటే అన్ని వెజిటబుల్తో చేసినవి మీకు ఈరోజు చూపిస్తాను. పచ్చి బఠానీతో చేసిన పలావ్, అదే మటర్ బిర్యానీ, ఇంకోటి అంటే ముల్లంగి కూర, మూలి, ఇంకా పచ్చి బఠానీ పులావ్తో పాటు క్యాప్సికమ్, అదే సిమ్లా మిర్చి అంటాం కదా, పెద్ద మిర్చి, ఆ కర్రీ కూడా చేస్తాను. దహీతో చేస్తాను, పెరుగు వేసి చేస్తాను. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి, బాగా వచ్చాయి, చాలా రుచిగా ఉన్నాయి. మీరైతే దీన్ని ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా చేయండి. ఈరోజు అన్ని వెజిటబుల్స్ చేసి వెజిటబుల్ థాలీ మీకోసం చూపిస్తాను, సరేనా? చూడండి, ముందుగా కుక్కర్లో మనం ఇప్పుడు పచ్చి బఠానీ పలావ్ కోసం ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి గసగసాలు కలిపి నూరిన పేస్ట్ అయితే వేసుకున్నాను. అవి వేగాయి. వేగిన తర్వాత అందులో లవంగం మొగ్గ, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, యాలకులు రెండు అవన్నీ వేసి, అవన్నీ పోపు గింజలు అవన్నీ వేసి కొంచెం కూడా జీలకర్ర కూడా వేసాను ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసాను. వేసి ఇవన్నీ చక్కగా వేగాయి. ఎక్కువ స్పైసీనెస్ వస్తే బాగుండదు ఫ్రెండ్స్, దీనికి కొంచెం లైట్గానే ఉండాలి, అందుకే తక్కువ మసాలా అయితే వేసుకున్నాను. అలాగే అవి వేగిన తర్వాత గరం మసాలా పౌడర్ వేసాను. గరం మసాలా పౌడర్ వేగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ గుండగా తరిగిన ఉల్లిపాయ వేసుకున్నాను. పెద్ద ముక్కలు తరిగాను, గుండగా కాదు. అలాగే టమాటా ఒక పెద్ద టమాటా ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే 5-6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఒక 3 బీన్స్ గుండగా కట్ చేసుకుని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక బీన్స్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే గ్రీనిష్గా కనిపిస్తుంది కాబట్టి అది వేసుకుంటే సరిపోతుంది. ఇంకేమీ వేయక్కర్లేదు, వెజిటబుల్స్ ఇంకేమీ వేయక్కర్లేదు. అలాగే చూడండి, కొత్తిమీర ఒక కట్ట గుండగా తరిగి కడిగి గుండగా తరిగి కట్ చేసుకున్న కొత్తిమీర అయితే అదే పోపులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేస్తేనే దాని యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఒక కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర తెచ్చి కట్ చేసి వేసినాను. ఇప్పుడు ఈ గరం మసాలా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పోపులన్నీ చక్కగా వేగాయి. ఈ వేగిన తర్వాత ఇందులో ముందుగా కడిగి తొక్క తీసుకుని కడిగి ఒలిచిన మటర్ అంటే అదే హిందీలో మటర్ అంటారు, తెలుగులో పచ్చి బఠానీ అంటాము. ఈ పచ్చి బఠానీ కాయలు అయితే ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్ కోరాపుట్లో.
అందుకే ఈ పచ్చి బఠానీలు అయితే ఇక్కడ విపరీతంగా దొరుకుతున్నాయి. వాటి కోసం అవి కొని తెచ్చి అవి ఒలిచాను ఫ్రెండ్స్. ఒలిచిన పచ్చి బఠానీ ఆ పోపులో ఎర్రగా వేపుకోవాలి. అవి ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలాతో పాటు పట్టాలి. అలా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా కడిగి శుభ్రపరిచి ఉంచుకున్న నీటిలో నానవేయకూడదు ఫ్రెండ్స్. బియ్యం చాలామంది నీటిలో నానవేసేస్తారు. అలా నానవేస్తే అన్నం మెత్తగా అయిపోతుంది, ముక్కగా విరిగిపోతుంది ఫ్రెండ్స్. అందుకే బియ్యం నానవేయకండి, బియ్యం కడగండి. కడిగి ఆరిపెట్టి పక్కన ఉంచుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే నేను 3 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. చూడండి, ఆ 3 కప్పుల బియ్యం కూడా ఈ మసాలా పోపుల్లోనే వేసేయాలి. అప్పుడే బిర్యానీ అనేది, ఈ మసాలా అనేది బిర్యానీకి పడుతుంది. అదే ఈ బియ్యంకి ఈ మసాలా బియ్యము ఇవన్నీ చాలా కలిసి స్పైసీనెస్ వస్తాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. చూడండి, 3 కప్పుల నేను అది వేస్తున్న బ్లాక్ కలర్ టీ కప్ ఉంది కదా, దానితో 3 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాయి. కడిగి శుభ్రపరిచింది. అదే 3 కప్పుల 3 కప్పుల బియ్యంకి 6 కప్పులు వాటర్ అయితే వేసాను. చూడండి, మీరు లెక్క కూడా చూసుకోండి. 6 కప్పులు వాటర్ వేసిన తర్వాత సాల్ట్ కూడా half table spoon, half table spoon కింద 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. వేసి ఇప్పుడైతే శుభ్రంగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలిపి తర్వాత ఉప్పు టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు కుక్కర్కు 4 విజిల్లు కొట్టించండి, సరేనా? ఈ విధంగా చేస్తే మటర్ బిర్యానీ రెడీ. అదే మన తెలుగులో అయితే పచ్చి బఠానీ పలావ్ రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక పక్కకు పెట్టుకున్నాను. అదే స్టవ్ పై ఇప్పుడు వేరొక బాండి తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఈ 3 ఐటమ్స్ చక్కగా కొంచెం నూనె వేసిన తర్వాత, నూనె వేసుకున్నాం కదా, బాండి హీట్ అయిన తర్వాత ఆ హీట్ అయిన బాండీలో ఇవన్నీ వేగాయి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో గుండగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి గుండగా తరిగిన 2 పచ్చిమిర్చి ముక్కలు గుండగా తరిగినవి అయితే తీసుకున్నాను. ఇవి ఈ విధంగా తరిగి వేగాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాయి కదా. దీన్ని అయితే కింద పైన చక్కగా 4 వైపులా ఆ ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. చూసారా, వేగిన తర్వాత ఈ నేనైతే పెద్ద క్యాప్సికమ్ అంటాం కదా ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో సిమ్లా మిర్చి అంటాము. ఈ సిమ్లా మిర్చి అయితే గుండగా కట్ చేసుకొని, గుండగా కాదు నిలువుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా, నిలువుగా కట్ చేసుకున్నాను. ఇది దహీతో కలిపి వేస్తున్నాను, ఎందుకంటే బిర్యానీ అంటే దానికి పెరుగు చట్నీ మనకు ఉండాలి కదా. అదే సిమ్లా మిర్చి పెరుగుతో వేసేస్తే టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మనం తినే పెరుగు చట్నీ అంటే ఉల్లిపాయ వేసి పెరుగులో చేసి చట్నీ వేసుకుంటాం కదా, అలా కాకుండా దహీ సిమ్లా మిర్చి అంటే పెరుగు సిమ్లా మిర్చితో పాటు పెరుగు వేసుకుని ఆ చట్నీ ఇప్పుడు మనం టేస్ట్ చూస్తున్నాం. రొటీన్గా కాకుండా ఇలా చేయండి. ఇక్కడ ఎక్కువగా ఇలానే చేస్తారు. క్యాప్సికమ్ దహీతో వండుతారు, పెరుగు వేసి వండుతారు. ఈ విధంగా పెరుగు వేసి వండితే మీకు పెరుగు చట్నీ లాగే ఉంటుంది. అలాగే బిర్యానీలోకి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు సిమ్లా మిర్చి అనేది ఉడకడానికి ఎక్కువసేపు పట్టదు. మూత పెట్టుకొని బాండి పైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కానీ సిమ్లో పెట్టి వదిలిస్తే వాటర్ కూడా వేయక్కర్లే ఫ్రెండ్స్, ఆ చెమ్మకే ఉడికిపోతుంది, అంత తొందరగా ఉడికిపోతుంది. చూడండి, నేనైతే ఇలా పెట్టాను. ఈ విధంగా కొంచెం సిమ్లో పెట్టుకొని 10 నిమిషాలు పావుగంట వరకు కూడా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మధ్యలో ఒకసారి తీసి రెండు వైపులా కలపలపాలి. ఇలా కలిపిన తర్వాత చూసారా, సిమ్లా మిర్చి అయితే ఉడికింది, చూపిస్తుంటే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఒక పెద్ద టమోటా, గుండగా తరిగిన టమోటాని ఇందులో వేసుకున్నాను. చూసారా, ఈ టమోటా కూడా దీంతో పాటు వేగుతుంది. మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు అయితే ఉంచాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఐలో పెట్టుకుని 5 నిమిషాలు ఉంచాలి. ఐలో పెట్టేసరికి చూస్తారా, ఈ సిమ్లా మిర్చి టమాటా కలిపి ఉడికేసరికి వాటర్ చేరిపోయింది. ఈ విధంగా వాటర్ అయితే చేరిపోతుంది. అంతే, సిమ్లా మిర్చితో బాగుంటుంది. మీకు కావాలనుకుంటే చిన్న ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్ సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుంటే వేసుకోండి, అవసరం లేదనుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా ఉడికిపోతుంది, మీరు దానికి ఏమీ ఇది అవ్వక్కర్లేదు. అలాగే తరిగిన కొత్తిమీర కూడా దానిపైన వేసుకోండి. చూసారా, ఇప్పుడు దహీది పెరుగు కూడా దాంట్లో వేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు, ఈ 4 ఐటమ్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని పెరుగుతో పాటు మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదే దహీ సిమ్లా మిర్చి. దహీ పెరుగు చట్నీ బదులు పెరుగు క్యాప్సికమ్. ఇది బిర్యానీలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది గరం మసాలా పౌడర్ వేసాను. 2 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అయితే వేసాను. పెరుగు వేసిన తర్వాత సిమ్లో ఉంచుకోండి. కొంచెం ఆయిల్ అయితే వేసాను, గ్రేవీనెస్ టేస్ట్ కోసం.
ముక్కలకి ఏమైనా పచ్చిదనం ఉంటే అవి ఉడికిపోతుంది. అందువల్ల ఆయిల్ కొంచెం వేసాను. ఈ విధంగా వేసి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచండి, ఎక్కువసేపు అవసరం లేదు. పెరుగు వేసిన తర్వాత ముక్కలు ఉడికిన తర్వాతే పెరుగు వేస్తాం కాబట్టి పెరుగు వేసిన తర్వాత మనకు అంత అవసరం లేదు. ఇప్పుడు క్యాప్సికమ్ కర్రీ ఇంచుమించు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం పక్కకు తీసుకోవడమే. మీకు సరిపడా ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని టేస్ట్ చూసి చూడండి. ఈ విధంగా నీరులా గ్రేవీనెస్ ఉంటే సరిపోతుంది. ఇంత థిక్గా వండితే బిర్యానీకి బాగుండదు. ఇప్పుడైతే ఇది గ్రేవీనెస్. ఇప్పుడైతే మనం ఒక ఫ్రై ఐటెం అనుకుందాం. ముల్లంగితో ముల్లంగి కర్రీ చేస్తున్నాను. ముల్లంగికి కోసం ముందుగా మనం శనగగుడ్లు అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. శనగగుడ్లు, శనగ పలుకులు ఉంటాయి కదా, వాటిని ముందుగా వేపుకోవాలి. వేపి అవి వాటిపైన ఉండే పొట్టు తీసేయాలి. చక్కగా నలిపితే దాని పొట్టు అంతా వచ్చేస్తుంది. అప్పుడు ఆ శనగగుడ్లు అనేవి మిక్సీలో బరకగా పట్టించుకోవాలి. వాటర్ వేయకుండా పౌడర్లా కొట్టించుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. తర్వాత ఈలోపు అవి చల్లగా అయ్యేలోపు ఇదిగోండి ఇంకో బాండి తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర ఎర్రగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. అవి వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఆ ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత అందులో కొత్తిమీర అయితే వేసుకున్నాను. అందులో రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కూడా ఎర్రగా వేగిందాక కింద పైన కలుపుకొని మూత పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత తీసిన తర్వాత ఇదిగోండి గుండగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలను అయితే అందులో వేసుకున్నాను. ఈ ముల్లంగి నాలుగు వైపులా ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ మసాలాతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. ఈ విధంగా మగ్గుతుంది. ఈ ముల్లంగిలో ఉన్న వాటర్ అంతా చేరి ముగ్గుతుంది. అప్పుడు అందులో ఒక చిన్న టమోటా వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దీనికైతే ఎక్కువ టమోటా అవసరం లేదు, చిన్న టమోటా వేస్తే సరిపోతుంది. టమోటా గుండగా కట్ చేసుకుని ముక్కలుగా కోసుకున్న టమోటా అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఈ టమోటా ముక్కలు ఈ దుంపలు అనేవి చక్కగా ఉడుకుతాయి. చూడండి, ఈలోపు ఇగో పొట్టు తీసుకున్నాను కదా, ఆ శనగగుడ్లు శనగ పలుకులు అయితే చూడండి ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. వాటర్ వేయకుండా గరకగా చేసుకోవాలి. ఈ ముల్లంగి కూర వండితే అది వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఒట్టి ముల్లంగి కూర అయితే తినబుద్ధి అయ్యదు, తినరు. అది వేసి మీరు ఒకసారి వండి చూడండి, చాలా అంటే చాలా అమృతంలా ఉంటుంది. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళు కూడా పదే పదే కావాలని ఇష్టంగా తింటారు. ముల్లంగిలకి శనగగుడ్లు వేయకపోతే అసలు తినలేరు ఫ్రెండ్స్, శనగగుడ్లు పౌడర్ వేయకపోతే. చూడండి, ఈ విధంగా కింద పైన కలుపుకొని ఈ విధంగా మూత అయితే ఇలా పెట్టుకున్నాను. ఇలా ముగ్గింది చూసారా, అన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ వేసాను, గరం మసాలా పౌడర్ అన్నీ వేసి కొంచెం సేపు ముగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ముల్లంగికి కొంచెం గట్టితనం ఉంటుంది కదా, అది ఉడకాలి అంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ అయితే ఇంకిపోయింది చూడండి. దించే ముందు కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను చూసారా. దించే ముందు ఆయిల్ వేసాను. ఎక్కడైనా పచ్చితనం ఉంటే ఈ ఆయిల్తో ఆ వాటర్ ఉందంతా ఉడికిపోయి ముగ్గి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఈ విధంగా కొంచెం సేపు మూత పెట్టి ఏగనివ్వాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత నాలుగు వైపులా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీలో బరకగా కుట్టించుకున్నాం కదా, గరుకు గరుకుగా ఆ శనగ పల్లీల పౌడర్ని అయితే, శనగగుడ్ల పౌడర్ని అయితే అందులో వేసుకున్నాను చూసారా శనగ పలుకులు. ఆ విధంగా శనగ పలుకులు వేసుకొని చక్కగా నాలుగు వైపులా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు శనగ పలుకులు వేసుకొని పౌడర్ వేసి తిని ఉండరు. మేమైతే ఇలానే చేస్తాం. కంపల్సరీ ఇలా చేసి ఒకసారి టేస్ట్ చూడండి, మీరు ఇంకా అదే కావాలంటారు. ఇలా చేస్తే మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేవారు. వాళ్ళ కోసం నేను ఎప్పటికప్పుడు అలాగా పల్లీలు పౌడర్ కొట్టి ఈ ముల్లంగి దుంపల్లో వేసేదాన్ని. అందుకే మా ఇంట్లో వాళ్ళకి ముల్లంగి అంటే చాలా ఇష్టం. ఇప్పుడు చూడండి, మటర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇదే మటర్ బిర్యానీ చూసారా. మటరు పచ్చి బఠానీ పలావు ఉడికింది కదా. దీన్ని అయితే ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ముందుగా ప్లేట్లోకి పచ్చి బఠానీ బిర్యానీ తీసుకుందాం.
దీన్ని ఇంగ్లీష్లో మటర్, హిందీలో మటర్ అంటారు ఫ్రెండ్స్, అందుకే నాకు మటర్ అని వస్తుంది. మటర్ పలావ్ తీసుకున్నాను చూడండి. దాన్ని అయితే ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. అదే ఒక కప్పులోకి ముల్లంగి కూర తీసుకున్నాను. ఒక కప్పులోకి క్యాప్సికమ్ కర్రీ తీసుకున్నాను. కర్డ్ క్యాప్సికమ్ కర్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. కర్డ్ క్యాప్సికమ్ కర్రీ అయితే కొంచెం గ్రేవీగా ఉంటుంది. మనం ఎలాగా బిర్యానీలో పెరుగు అయితే వేసుకుంటాం కదా, పెరుగు చట్నీ, ఈ క్యాప్సికమ్ చట్నీని వేసుకుంటే భలే ఉంటుంది. టేస్ట్ చేయండి. Thank you friends, very very thank you.